హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. ఈరోజైతే స్టార్టింగ్కే నేను స్టవ్ తుడవడంతోనే స్టార్ట్ చేశాను వీడియో అయితే. ఇంకా సిద్ధమైపోవాలి కదా వంట పనులకి, అందుకని నేను నైట్ అయితే వర్క్ చేసుకోలేదండి. కొంచెం హెడేక్గా అనిపించేసి ఇంకా పడుకున్నాను వీడియో ఎడిటింగ్ చేసేసి. ఇంకా అందుకోసమే ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నిన్న కడిగానండి, అందుకోసమే ఇంకా తుడుచుకుంటున్నాను ఇట్లా స్టవ్ అయితే. ఊకే కడగని అవసరం లేదండి స్టవ్ అయితే, నేనైతే కడగను ఊకే. ఏదైనా బాగా ఇప్పుడు మనం ఆయిల్ ఫుడ్ ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు కానీ అలా జిడ్డుగా ఉంటున్నప్పుడు కడుక్కోవచ్చు, కానీ ఊకే కడిగినా కూడా కొంచెం ఏదైనా జంగు పట్టినట్టుగా ఉంటుంది చూసారా, అలా పాడవుతుందని చెప్పేసి ఎక్కువ శాతం తుడుచుకుంటూనే ఉంటానండి క్లీన్గా. మీరేం చేశారండి? అందరికీ వీడియోస్ నచ్చుతున్నాయా? బ్లాగ్స్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికొకరికి యూజ్ ఉండొచ్చు కదా. రెసిపీసే కానీ చూపించే రెసిపీసే చూపిస్తున్నాను కానీ ఎవరికొకరికి యూజ్ అయితే ఉంటుంది అనేసి నేను షేర్ చేస్తున్నానండి, అందుకోసమే చెప్తున్నాను. ఈరోజైతే మా పాప ఫుల్ డే స్కూల్ అయితే ఉంది. మా పాపకి 9 to 3 వరకు ఉందండి. అందుకోసమే తనకి స్నాక్ బాక్స్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ శనగలు అయితే నిన్న నైటే నానబెట్టానండి, కాబూలు శనగలు అంటారు కదా, నైటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఉడకబెట్టుకుంటున్నానండి. ఏదో కొంచెం ప్రోటీన్గా ఉంటే తింటారు కదా పిల్లలు కూడా. బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే ఇలా చేసి పెడితే అప్పుడప్పుడైనా తింటూ ఉంటారు కదా. వాళ్ళకి ఏదైనా అడిగినప్పుడు కానీ ఏమీ లేనప్పుడు కూడా తినేస్తారు ఇట్లా మనం వాళ్ళ ముందు పెట్టినప్పుడు. ఇక్కడైతే నేను ఎగ్ పులుసు చేయడానికి ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉడికిపోతాయి. నేను మా పాపకి లంచ్ బాక్స్ కోసం అనేసి ముందు రోజు నైటే లంచ్ బాక్సెస్ అన్నీ తోమేసుకుంటాను, పొద్దున్నే హెట్రిక్ లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడైతే మా పాప చాలా ఏడుస్తుందండి, స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనంటుంది. 2 డేస్ మంచిగా వెళ్ళింది, తర్వాత నుంచి వెళ్ళనని ఒకటే ఏడుస్తుంది. అదే భయమేస్తూ ఉంది ఈరోజు ఎలా వెళ్తుంది అనేసి. సరే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అనేది చేసుకుంటే కొంచెం తిని హాయిగా ఉంటుంది కదా, కూర్చుంటుంది కదా అన్నట్టుగా నేనైతే పని చేసుకుంటున్నాను. ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, అదైతే స్టవ్ మీద కూడా పెట్టేశానండి. ఇడ్లీ కూడా వేసేసుకున్నాను, ముందు రోజే పట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీ కూడా పెట్టానని చూపిస్తున్నాను అంతే మీకు. తనకి ఇష్టమండి బ్రేక్ఫాస్ట్ అయింది చేద్దాంలే అన్నట్టుగా చేస్తున్నాను. ఈ పిల్లలు ఎంత నచ్చజెప్పినా అసలు వినరండి. మస్తు హెడ్ఏక్ వచ్చింది ఈరోజైతే నాకైతే, అసలు చెప్పలేం కానీ అసలు ఈరోజు ఎంత విసిగించిందో. వాళ్ళ డాడీ కూడా కోప్పడ్డారు, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు, ఫస్ట్లో మంచిగా వెళ్ళావు కదా అని అన్నా కూడా ఆగట్లేదు. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించేసుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఎగ్ పులుసు కోసము 2.5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకున్నాను.
చాలా సింపుల్ రెసిపీ, కానీ ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. నేను తప్పకుండా చెప్తున్నాను కదా, చూపించే రెసిపీస్ తప్పకుండా ఎవరైనా ఒకరైనా ట్రై చేయండి. దాని ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా చాలా బాగుంటాయండి రెసిపీస్ అయితే. ఇప్పుడు ఇట్లా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మా పాపని తినమంటే ఇంకా అదే ఆలోచించుకుంటూ కూర్చుందండి. స్కూల్కి పంపిస్తావు కదా, స్కూల్కి పంపిస్తావు కదా అని అంటూ ఉంది. అదే ఇంకా ఎన్నిసార్లు నచ్చ చెప్పినా అసలు వినరు కదా పిల్లలు మాత్రం, వాళ్ళు పట్టుకుందే పట్టుకున్నట్టుంటారు. ఇంకా సరే అనేసి ఎగ్స్ కూడా ఉడికిపోయాయి అనేసి దాని మీద పొట్టు కూడా తీసుకుంటూ ఇటువైపు కర్రీ రెసిపీ కూడా చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్స్ దాకా ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉడకబెట్టిన ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటానండి. ఇంకేంటండి వ్లాగ్స్ అనేవి నచ్చుతున్నాయా? నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎలా అనిపిస్తున్నాయి వ్లాగ్స్ అనేవి? ఇట్లా మూత పెట్టుకొని మగ్గించుకుంటానండి. ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉంటుంది చూసారా, అంత చింతపండు తీసుకొని నానపెట్టేసి చింతపండు పులుసు తీసుకొని పోసుకున్నానండి. మీ పులుపుకి తగ్గట్టుగా ఉప్పు కారం అన్నీ చూసుకోండి. చూసుకొని ఒకవేళ తగ్గితే మాత్రం, ఒకవేళ ఎక్కువైందనుకోండి పులుపు, మీరేం ఇదవ్వని అవసరం లేదు. దీంట్లో కొంచెం పంచదార కానీ బెల్లం కానీ ఏమైనా వేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది, అంత ఏమనిపించదు. ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి. కొంతమందికి ఎక్కువైందని అనిపిస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేస్తే కొంచెం బ్యాలెన్స్ అయిపోతుంది. ఎప్పుడైతే వీళ్ళు బయట మామూలుగా బయటకు వెళ్ళారు, ఇంకా సరే అనేసి ఇంకా పని ఇంకా ఖాళీ ఉన్నాను కదా, అదేమో కొంచెం ఉడకాలి, పులుసు కూడా మగ్గాలనేసి ఇటైతే వచ్చేసానండి. బెడ్షీట్ అంతా తీసేసి దులిపేద్దాం అన్నట్టుగా వచ్చాను. ఒక్కొక్క పని ఇంకా ఉంటూనే ఉంటుందండి, డైలీ చూపించలేం కదా, ఒక్కొక్కటి వస్తూనే ఉంటుంది. చేసుకుంటేనే ఇంకా తొందరగా అయిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిందంటే మళ్ళీ పాడు చేస్తుంది, కానీ అలానే దులపకుండా పని చేసుకోలేకుండా ఉండలేం కదా, అందుకోసమే చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా అండి, మంచిగా పొంగుతుంది, ఉడుకుతుందండి పులుసు అయితే. ఇప్పుడైతే నేను చెప్తున్నాను కదా, ప్రతిసారి జీలకర్రను మెంతులు వేయించిన పొడి మాత్రం తప్పకుండా వేసుకుంటానండి. మీరు కూడా వేసుకోండి. ఒక్కసారి ఎప్పుడైనా వీడియోలో బ్లాగ్లో చూపిస్తాను నేను ఎలా తయారు చేసుకుంటాననేసి. ధనియాల పొడి అనేసి, ధనియాల పొడను ఈ జీలకర్ర మెంతుల పొడి కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడైతే ఇల్లు కూడా ఊడ్చేసుకున్నానండి, ఫినిష్ అయిపోయింది వర్క్ అయితే.
అలా ఒక్కసారి ఇంటిని చూస్తే భలే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఒక 10 నిమిషాలు అలా ఉంచేసానండి. మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేస్తే మంచి పులుసు అనేది దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ కూడా చూసారా పైకి వచ్చేసింది. ఇప్పుడు మా హస్బెండ్ కూరగాయలకి వెళ్ళి ఫ్రెష్ కరివేపాకు తీసుకొస్తే వేసేయాలనిపించి వేసేసాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడైతే టీ కూడా అయిపోయింది. టీ తాగేద్దాం, కొంచెం ఫ్రెష్నెస్ వస్తుంది కదా, వర్క్ చేసి చేసి ఉంటాం కాబట్టి కొంచెం టీ తాగితే మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే టీ తాగుతున్నాను. ఇంతకుముందు చాలా 1 ఇయర్ దాకా మానేశానండి, మళ్ళీ అలవాటైంది టీ తాగడము. ఇంతకుముందు కాఫీ కూడా తాగేదాన్ని, కాఫీ కొంచెం తగ్గించేసి టీ అయితే తాగుతున్నాను. ఇది మానేసామంటే ఇంకా హెడేక్ వస్తుంది, అందుకోసమే తాగాల్సి వస్తుంది. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, మీరేమనుకోవద్దు, అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఎగ్ కర్రీ అయిపోయిన తర్వాత కూడా నేను చూపించాను ఎలా ఉంది అనేసి. చూసారా అంత చిక్కబడిపోయింది మన స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా. ఇక్కడైతే నేను ఇడ్లీలోకి చట్నీ చూపిస్తున్నానండి. ఎప్పుడు పల్లీలు వేస్తాను కదా. ఇక్కడైతే సింపుల్గా చేసుకునే పుట్నాల చట్నీ చూపిస్తానండి, చాలా బాగుంటుంది టేస్ట్. అందరు ఏం చేస్తారంటే పుట్నాలు పచ్చి వేసేస్తారు. అలా కాకుండా పచ్చిమిర్చి వేయించుకుంటాం కదా, దాంట్లోనే అవి వేగిపోయాయి అన్నప్పుడు పుట్నాలు కూడా వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు అలా వేయించుకుంటే పుట్నాల్లో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. మీ దగ్గర అల్లం ఉన్నా కూడా అల్లం కూడా వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి. అలానే కొబ్బరి కూడా. ఇంకా మా ఇంట్లో అలాంటి ఏమీ లేవు కాబట్టి సింపుల్గా చేశాను. ఈ చట్నీ ఎగ్జాక్ట్గా నేను చెప్తున్నాను కదా, మీకు బయట పునుగులు తిన్నప్పుడు రోడ్ సైడ్ సాయంత్రం పూట తినేటప్పుడు పునుగులు తినేటప్పుడు చట్నీ ఉంటుంది చూసారా కలర్, మీకు చట్నీ పట్టిన తర్వాత చూపిస్తాను, సేమ్ అదే కలర్ ఉంటుందండి. చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు రెసిపీ అనేది చూసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా మంచిగా వేగిపోయి అనేసి స్టవ్ కట్టేశాను. మా పాపకైతే ఎగ్ రైస్ చేశానండి. నేను చూపించాను వీడియోలో, వీడియో షూట్ అవ్వలేదు, రికార్డ్ అవ్వలేదు. ఇక్కడ కీర దోసకాయ, కొంచెం క్యారెట్ ముక్కలు, బఠానీ అండ్ లోటి పైది చాక్లెట్ పెట్టాను. కేక్ ఇష్టము అందుకనే తింటదనేసి పెట్టేశానండి బాక్స్ అయితే. ఇక చూసారా చట్నీ సేమ్ అదే కలర్ ఉంది కదా. మనం అనుకుంటాం ఎలా చేస్తారు ఎలా చేస్తారని, అంతేనండి. కొన్ని కొన్ని మార్పులు చేస్తుంటే ఆ టేస్ట్ అనేది మాకు తెలిసిపోతుంది. ఇప్పుడే అండి వాళ్ళు వెళ్ళారు, ఎంత గోల చేసిందండి, నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి మస్తు ఏడిచింది. కానీ ఇంకా తీసుకెళ్ళారు. ఇంకా అలానే అలవాటు అయిపోతుంది కదా ఇంట్లో ఉంచితే పిల్లల్ని, వాళ్ళు స్కూల్కి వెళ్ళి అన్నీ నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి పాపం అట్లనే అలవాటు అవుతుంది, ఇంట్లో ఉంటే అలానే ఉంటుంది అనేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళారండి. మస్తు ఏడిచింది ఈరోజైతే, చాలా బాధగా అనిపించింది నాకైతే. ఏ పని చేయలేదు 1 అవర్ దాకా నేను అసలు పని అంటూ ఏమీ ముట్టుకోలేదండి. ఏంటో పాప ఏడిచింది అన్నట్టే ఉంది కదా, తల్లి మనసు అంతే ఉంటుందేమో. ఇంకా ఈ ఇల్లు అయితే క్లీన్గా ఉందండి. కూరగాయలు తీసుకొచ్చారు కదా, అవి సదరాలి, మార్నింగ్ నుంచి అలానే ఉంచేసాను.
ఎండ అయితే విపరీతంగా కొడుతుందండి. ఇక చూసారా, అంట్లన్నీ తోమేసుకున్నాను, పనంతా చేసేసుకొని స్నానం చేసి వచ్చానండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ కూడా చూపించకూడదులే, ఏముంది చూపిస్తే బాగోదులే, ఇంకా మనం చేసుకునే వర్క్స్ ఏమైనా యూజ్ అయ్యేటి మీకు చూపిస్తే బాగుంటుంది అన్నట్టుగా నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే కూరగాయలు అనేసి ఉన్నాయి కదా, సదిరేసుకుంటున్నానండి. జిప్లాక్ కవర్స్ ఎప్పుడో కొన్నా అని చెప్పాను కదా మీషోలో, బాగానే యూజ్ అవుతున్నాయి. మనము వాడుకున్న ఎమ్మటే అవి కడిగేసుకొని ఆరపెట్టుకోవాలి కవర్స్ అనేవి, అప్పుడే మనకి ఫ్రెష్గా ఉంటాయి. చాలామంది అయిపోయాయి కదా ఆ వెజిటేబుల్స్ అయిపోయి మళ్ళీ అందులో స్టోర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి వాష్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఇవన్నీ ఇంకా కర్రీ కూరగాయలు అనేసి సదిరేసుకుంటున్నాను. ఇప్పుడు బాక్సులు పాపకు కూడా బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా తీసుకొచ్చారు. మార్నింగే తను వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు ఇంతకుముందు అయితే, వద్దు హడావుడి అయిపోతుంది, పాపను రెడీ చేయాలి కదండి, ఇంకా అందుకోసమే ఇంకా తెమ్మని చెప్పాను. తీసుకొచ్చారు బీన్స్, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, ఇది బచ్చల కూర అనుకుంటా అండి, చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే. పచ్చిమిర్చి తీసుకొచ్చారు. వీటన్నిటిని స్టోర్ చేస్తానండి. ఈరోజైతే ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నా అండి, అదే షవర్మా చేద్దాం అనుకుంటున్నా, చికెన్ షవర్మా. అది ఎలా వస్తుందో నేను కూడా ట్రై చేయాలి, ఫస్ట్ టైం చేస్తున్నా అండి. అది టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. బయట తిన్నానండి, ఇంకా బయట 100 రూపీస్ 120 అలా ఉంది కాస్ట్ అయితే. ఎందుకులే ఇది ఒక్కసారికి మనం చూపిద్దాము వీడియోలో ఎలా వస్తుందో చూద్దాం, ట్రై చేద్దాం అన్నట్టుగా చూస్తున్నానండి. ఇప్పుడైతే అలా సదిరేసుకున్నాం కదండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము కూరగాయల్ని. ఫ్రిడ్జ్లో అయితే ఆ మ్యాట్స్ అయితే తీసేసానండి, మాకు ఎందుకు కూలింగ్ రావట్లేదని చెప్తే కంపెనీ వాళ్ళు వచ్చి ఆ మ్యాట్స్ తీసేయండి అప్పుడే కూలింగ్ వస్తుందని చెప్పారు. అయినా తక్కువగానే ఉంటుందండి కూలింగ్ అయితే. మళ్ళీ కంప్లైంట్ ఇమ్మన్నారు, మళ్ళీ ఒకసారి ఇవ్వాలి కంప్లైంట్ అయితే. తక్కువ వస్తుందంట టెంపరేచర్ అయితే, అసలు కూలింగ్ అయితే ఉండట్లేదండి. కర్రీ కూరగాయలు కూడా పాడైపోతున్నట్టుగా ఉన్నాయి నాకైతే. చెప్పాను వాళ్ళకి వచ్చి కంప్లైంట్ చూసారు కానీ అలా ఏముండదు మేడం, మ్యాట్స్ అయితే తీసేయండి అని చెప్పారు. మీరు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు చూస్తే నేనైతే మ్యాట్స్ కొనుక్కున్నానండి మీషోలో, అవి తీసేసాను. ఇప్పుడైతే ప్లాస్టిక్ మ్యాట్స్ ఉండకూడదని చెప్పేసి తీసేసాను, వద్దన్నారనేసి. ఇక్కడైతే షవర్మా కోసం మైదా పిండి ఇంకా గోధుమ పిండి అయితే లేదండి, అయిపోయింది. యాక్చువల్గా మైదా పిండితోనే చేస్తారు కదా, అయినా గోధుమ పిండి ఉంటే చేద్దాం అనుకున్నాను కానీ లేదు. ఇక్కడ చూడండి, కావాల్సినంత తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బేకింగ్ పౌడర్ వేసుకోండి, 1 table spoon sugar, half table spoon ఉప్పు, ఒక 2 క్యూబ్స్ బటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకవేళ లేదు అనుకుంటే నూనె వేసుకోండి, రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా అది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి పిండిలో మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి డోలాగా. చాలా స్మూత్గా ఉండి పిండి అనేది మనకి ఉబ్బుద్దండి.
చాలా చాలా బాగుంటుంది. ఇలా ఉంటేనే మనం తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది చపాతీ అనేది. మీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి షవర్మా అయితే, మస్తుంది టేస్ట్ అయితే. ఇంకెప్పుడు మా హస్బెండ్ బయట కొనుక్కోకుండా ఇంట్లోనే చేయలే అని చెప్పారు. ఇలా మనం ఎంతసేపు ఒక 5-10 మినిట్స్ అయినా ఇట్లా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మన చేతులతో అలా నొక్కుకుంటూ పక్కకైతే పెట్టేశానండి కలిపేసి. అది ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా అలా ఉంచితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే చికెన్ అనేది నేను సండేనే తెప్పించాను కదా, దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇందులో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడైతే నేను ఎలాంటిది యాడ్ చేయట్లేదు. ఆయిల్ వేసేసి ఈ పీసెస్ అనేవి వేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటున్నానండి. తర్వాత లాస్ట్లో వేస్తాను స్పైసెస్, ఒకవేళ ఉంటాయి కదా కొంచెము, ఒకవేళ సరిపోలేదు అనుకుంటే లాస్ట్లో వేస్తాను. ఎందుకంటే మా పాప కూడా తినాలి కదా, అందుకోసం మీరైతే మీకు సరిపడినంత ఉప్పు, కారం అవన్నీ వేసుకోండి. చాలా టేస్ట్ వచ్చిందండి. మనము బయట గ్రిల్ మీద చేస్తూ ఉంటారు కదా, సేమ్ అట్లనే గ్రిల్ లాగే వచ్చింది చికెన్. మీరు చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. పీస్ తునిగితే సరిపోతుంది. ఇది బోన్లెస్ అండి, బోన్ అస్సలు తీసుకోకండి. షవర్మాకైతే బోన్లెస్సే బాగుంటుంది టేస్ట్ అయితే. మనం బోన్ తీసుకుంటే ఏంటంటే సగం పీస్ అంతా దానికి ఉంటుంది కదా, అలా కాకుండా బోన్లెస్సే తీసుకోండి. ఇక్కడ చూసారా, ఇలా కట్ అయిపోతుంది చికెన్ అనేది, తొందరగానే ఉడికిపోయిద్దండి. ఇప్పుడైతే ఇలా కట్ అయింది కదా, ఇప్పుడైతే దీంట్లో స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కారం వేసుకున్నాను, ఒక 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, చికెన్ మసాలా ఉంటుంది కదా మనకి, ఆ చికెన్ మసాలా కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇలానే ఉంచుతారా అంటే ఇలా ఉంచనండి, తర్వాత పీసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటాను. ఒకసారి మంచిగా కలిపేసేసుకొని ఒక 2 నిమిషాల వరకు అయితే ఇక చూడండి ఇట్లా మంచిగా ఉడికిపోయింది కదా చికెన్. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుంటే మనం వేసిన ఉప్పు, కారం, మసాలా కూడా వాటికి పడుతుంది, మంచిగా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఒక 2 మినిట్స్ దాకా ఉంచుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే తీసేసానండి. తీసేసి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఇంకా చాలు, ఇది చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగైతే చేసేసుకుంటాను నేను. కొంచెం టైం పడుతుంది కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లోనే ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు ఈజీగా చేసుకొని ఇలా తినేయచ్చండి. బయట 400 500 దాకా అవుతుంది కదా, అలా కాకుండా ఇంట్లోనే కొంచెం ఒక 20 మినిట్స్ టైం అయితే పట్టింది. చూసారు కదా పిండి ఎలా ఉబ్బిందో అండి, చాలా సాఫ్ట్ ఉంది. అసలు మనం మైదా పిండితో చేసామంటే అసలు ఎవ్వరు నమ్మరు. మా పాప చూసారా, నాకు కొంచెం ఇవ్వవా అని ఒకటే ఏడుపు. సరే తీసుకొని దానిపైన చపాతీ రోల్ లాగా చేస్తుందంట తను కూడా. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అంతే కదండి. నైట్ అయితే తనకి ఫుడ్ కూడా పెట్టేశాను. తనకి ఫుడ్ పెట్టి స్నానం చేయించిన తర్వాత ఇదైతే చేస్తున్నానండి నేనైతే.
టైం అయితే 8 అవుతుంది అప్పటికే. చూసారా, మనం రోల్ చేస్తుంటేనే ఎంత సాఫ్ట్గా వచ్చేస్తుందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా అంత స్మూత్గా ఉంటుంది. బన్ తిన్నప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో, ఫ్రెష్ బన్ తిన్నప్పుడు అంత సాఫ్ట్గా ఉంది. నేను కట్ చేసి కూడా చూపిస్తాను మీకు. అసలు ఎంత బాగుందో అండి టేస్ట్ అయితే. నేను మయోనీస్ అనేది బయటది షాప్లోది తీసుకున్నాను ఉందని చెప్పేసి దాంతో ట్రై చేశాను. ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు మాత్రం ఇంట్లోనే మయోనీస్ తయారు చేసి రెసిపీస్ అనేది చూపిస్తానండి మీకు తప్పకుండా. కాజుతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ పైన పెనం అయితే పెట్టేసుకొని అది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకోండి. చపాతీ అయితే వేసేసుకోవాలి మనం చేసింది. ఎక్కువ కాలనవసరం లేదండి, 2 సైడ్స్ లైట్గా కాలితే సరిపోతుంది. చూసారా, ఇలా లైట్గా కాలితే మనకి సరిపోతుంది. నేను ఎలా వస్తాయో అనుకున్నానండి, ఫస్ట్ టైం కదా చేసేది, బాగుంటాయో బాగోవో, గట్టిగా వస్తుందేమో అని ఉంటుంది కదా మనలో ఒపీనియన్. అలా కాకుండా మంచిగా సాఫ్ట్గా వచ్చింది. ఇంకోసారి ఎప్పుడైనా కూడా ట్రై చేయొచ్చు రెసిపీ అన్నట్టుగా వచ్చిందండి. ఇక్కడైతే నేను ఇట్లా 3 చపాతీలని ఇట్లా కాల్చేసుకున్నాను. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడైతే నేను దీనికి మయోనీస్ అనేది అప్లై చేస్తానండి. నేను బయట తీసుకున్నాను కదా, ఇంకా ఉందండి కొంచెం అయితే ఉంది. అందుకోసమే ఇంకా ఇంట్లో తయారు చేయడానికేమో టైం కూడా అయిపోయింది. సరే అది ఉంది కదా అనేసి ఇంకెప్పుడైనా తయారు చేసి చూపిద్దామనేసి వదిలేశాను. ఇక్కడైతే మంచిగా అప్లై చేసేసుకోవాలి. ఇందాక చూసారు కదా, చికెన్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మనం బయట ఎలా అయితే ఉంటుందో అలానే వచ్చింది, గ్రిల్ చికెన్ లాగా వచ్చింది. కీర దోసకాయ నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను కట్ చేసి. నాకైతే ఫోల్డింగ్ అంత రాలేదు, నాకు వచ్చిన తీరులో నేను చేశానండి. ఎట్లయినా ఫస్ట్ టైం కదా, అంత ఇదిగా అనిపించలేదు. చూసారా, నేను చేస్తుంటేనే కట్ అయిపోయింది. అంత స్మూత్గా ఉందండి చపాతీ మాత్రం, చాలా స్మూత్గా ఉంది. ఇంకా వీడియో పర్పస్ కింద అట ఇట పెట్టాను కానీ అయినా తునిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది చపాతీ అయితే. చూడండి, ఇట్లయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. టేస్ట్ ఉందండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. చూసారా, ఇట్లా పాకెట్స్ లాగా నేనైతే ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇంకా నా దగ్గర బటర్ పేపర్స్ అలాంటివి ఏమీ లేవు, ఇంకా ఉన్నదంటే చాలే సరిపెడదామని చెప్పి సరిపెట్టాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే షవర్మా రెసిపీ అండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.